Thank you అన్న. సభలో ఉన్న మేధావులందరికీ జై భీములు. చాలా వాడి వేడిగా చర్చ జరుగుతున్నది. నిన్నటిదాకా ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, ఇవాళ పానీపూరి గో బ్యాక్. మనకెప్పుడు మన మీద ఎవడో ఒకడు పెత్తనం చేస్తూనే ఉన్నాడు, అగ్వ దొరికినాం మనం కాబట్టి ఎవడైనా వచ్చి ఇది నాదే అంటున్నాడు. రాఘవాచారి సార్ చాలా సీరియస్గా ఫీల్ అయ్యిండు, ఇది చాలా పెద్ద సమస్య. మా సీనన్న oppose the northisation, support the Dravidization అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ ద్రవిడవాదం ఇక్కడ ఉన్నది అనిపించింది. కానీ ఇవాళ ద్రవిడవాదమే అవసరం అనిపిస్తున్నది. మనల్ని కాపాడుకోవడానికి, మన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఇవాళ మనం ఈ నార్థైజేషన్ ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. మేము తెలంగాణ పరిరక్షణ వేదిక అని ఒకటి పెట్టినాం సార్. తెలంగాణ వచ్చిన 11 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కొనసాగుతున్న ఆంధ్ర ఆధిపత్యం, ఇంకా కొనసాగుతున్న ఉత్తరాది ఆధిపత్యం, వీటన్నిటి నడుమ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడం ఎలా, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం ఎలా, భాషా సంస్కృతుల పరంగా జరుగుతున్న దాడి ఏంది, సాంస్కృతికంగా జరుగుతున్న దాడి ఏంది అనేటటువంటి విషయాల మీద మేము తెలంగాణ పరిరక్షణ వేదిక తరఫున పనిచేస్తున్నాం. అయితే ఈ మార్వాడీల సమస్య విషయంలో నేనేమంటున్నానంటే, ఒక నరేషన్ బిల్డప్ చేస్తున్నారు వాళ్ళు. Same as it is Telangana ఉద్యమంలో ఆంధ్రోళ్ళు బిల్డప్ చేసిన నరేషనే. ఒక కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తున్నారు. ఏం కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు? ఎవరైనా ఎక్కడికైనా పోయి ఈ దేశంలో వ్యాపారం చేసుకోవచ్చు కదా అని అంటే, ఫేస్బుక్ లో చాలా అమాయకులు ఏమంటున్నారంటే, నిజమే కదా, మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కడికో పోయి వ్యాపారం చేస్తలేరా, మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కడికో పోయి బతుకుతలేరా అని కొందరు ఉదారవాదులు, రాజకీయాలు అర్థం కాని వాళ్ళు, చాప కిందికి నీళ్ళు వచ్చినా సరే తెలుసుకోలేని అమాయకులు దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఎంత అజ్ఞానం అంటే మనది. మన తెలుగు వాళ్ళు ఎక్కడికో పోయి ఎవరినో ముంచుతలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోవాలి. ఎవని వ్యాపారాన్నో మనం దోపిడీ చేస్తలేం, ఎవని సంస్కృతిలో మనం కొల్లగొడతలేం. ఆడ మనోళ్ళు బతుకు తెరువు పోతున్నారు కావచ్చు. పాలమూరు బిడ్డలు ఇంతకుముందు రాఘవ్ సార్ చెప్పిండు కదా, పృథ్వన్న అన్నాడు, పాలమూరు మట్టి బిడ్డలు పోయి బొంబాయి, దుబాయి, బొగ్గుబాయి వలసలు పోయి బతికి వాళ్ళు పొట్ట తిప్పలకి కనీసం అప్పులు కూడా కట్టుకోలేక ఆగమాగమై మళ్ళా పాలమూరుకే వస్తారు తప్ప వాళ్ళు ఇక్కడ సంపాదించిపోయి ఎక్కడో ట్యాక్సీలు కట్టేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి నేను ఇవాళ ఈ సమావేశం ముందు ఒక రెండు ప్రతిపాదనలు చెప్పదలుచుకున్నా. అందులో ఒకటి, ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నరేషన్ ని మనం బ్రేక్ చేయాలి. వాళ్ళు చేస్తున్న అబద్ధాల ప్రచారాన్ని, గార్సియా మార్క్వేజ్ ఒక మాట అన్నాడు, నిజం చెప్పులేసుకునే లోపే అబద్ధం ప్రపంచమంతా తిరిగి వస్తుందని చెప్పి అన్నాడు కదా. కాబట్టి ఇప్పుడు మనం ఆ అబద్ధాన్ని బద్దలు కొట్టడానికి వాళ్ళు చేస్తున్న నరేషన్ ఏమున్నది అంటే ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు అనే నరేషన్ వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడైనా చేసుకోవాలి కానీ ఎక్కడైనా ముంచాలి అనేది మాత్రం ఎక్కడ లేదు అనేటటువంటి విషయాన్ని మాత్రం మనం వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత తెలంగాణ ఆత్మగౌరవాన్ని తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రలో దెబ్బ కొట్టినట్టు తెలంగాణలో పని శాత కాదు, తెలంగాణలో పొద్దుగాల లేవరు, తెలంగాణలో మాట్లాడడం శాత కాదు, తాగుబోతులు తెలంగాణోళ్ళు అని చెప్పి ఆంధ్రోళ్ళు ఇప్పటిదాకా అంటే ఇప్పుడు మార్వాడోళ్ళు అదే వాయిస్ అందుకుంటున్నారు. చెప్పాలి, సమాధానం చెప్పాలి. పాలకులు కూడా తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణని 60 ఏళ్ల పాటు నిండా ముంచినటువంటి వాళ్ళే నీతులు చెప్పిండ్రు లగడపాటి రాజగోపాల్లు, రాయపాటి సాంబశివరావులు, టీజీ వెంకటేష్లు. ఇవాళ ఈ మార్వాడి వెంకటేష్లు తలుగుతున్నారు మనకి. కాబట్టి వాళ్ళ అబద్ధాల ప్రవాహాలకు కట్టవేసేటటువంటి పని మనం ఇక్కడి నుండి ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది ఏంటంటే సాంస్కృతిక పరంగా వాళ్ళు చేస్తున్నటువంటి దాడిని ఎదుర్కోవడానికి మన దగ్గర ఒక ప్రత్యామ్నాయ ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ప్రత్యామ్నాయ ప్రణాళికని రూపొందించి మన జనాన్ని మనం హింస వైపు కాకుండా ఎడ్యుకేషన్ వైపు నడిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఎడ్యుకేషన్ వైపు నడపడానికి మా పృథ్వన్నకి, డాక్టర్ జిల్క శ్రీనివాస్ అన్నకి, ఇవాళ వచ్చినటువంటి సంఘాలు ఎవరైతే ఉన్నారో, ఆర్యవైశ్య సంఘాలు, విశ్వకర్మ సంఘాలు, ఈ సంఘాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కలిపి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి ఆమోదయోగ్యమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒక జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణని రక్షించుకోవడానికి, తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అనేది అవసరం ఉన్నది. అట్లాగే మనం ఒక డిమాండ్ పెట్టాలి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ స్థానికేతరుల మీద ఆయా పార్టీల యొక్క లైన్ను ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్లకు టికెట్లు కూడా ఇవ్వద్దు అనేటటువంటి డిమాండ్ ని మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎంత దారుణం! బతుకమ్మ పండుగ వస్తే ఇవాళ అపార్ట్మెంట్లలో బతుకమ్మ కాదు దాండియా ఆడుతున్నారు. బతుకమ్మ పండుగ అయిపోగానే దసరా పేరుతో దేవి నవరాత్రి ఉత్సవాలు చేస్తారు ఇదే మార్వాడోళ్ళు. ఇంత జాగ్రత్తగా ఒకవైపు కల్చరల్ గా, ఒకవైపు ఎకనామికల్ గా, పొలిటికల్ గా, ఎవ్రీథింగ్ ప్రతి దాని పరంగా వాళ్ళు దురాక్రమణ చేస్తూ మనల్ని బానిసలు చేసేటటువంటి ప్రయత్నం చాలా పెద్ద మొత్తంలో జరుగుతా ఉన్నది. డాక్టర్ జిల్కా సీనన్న చెప్పినట్టు 1300 మంది బిడ్డల యొక్క త్యాగాల పునాది మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవడో ఒకడు వచ్చి కబ్జా చేస్తారంటే ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. తప్పకుండా కొట్లాడి తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ ఉద్యమంలో కలిసి వచ్చేటటువంటి శక్తులన్నింటినీ ఏకం చేయాలి. మహారాష్ట్రలో చూడండి, మరాఠీల కోసం నవనిర్మాణ్ సేన మరాఠీల కోసమే మరాఠీ స్థానిక ఉద్యోగాలన్నీ ఇక్కడి వాళ్ళకే దక్కాలని ఒక ఉద్యమం చేసి దాడులకు తెగబడ్డారు. మేమెవరి మీద దాడి చేసినాం ఇక్కడ? ఇవాళ హైదరాబాద్ అనేది ఒక ఉంపుడు గత్తెలాగా తయారైపోయింది, మహానగరం లాగా కాదు. ఇక్కడ ఎవడైనా వచ్చి దీన్ని ఆక్రమించేటటువంటి ఒక పరిస్థితి లాగా దీన్ని తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి Hyderabad for Hyderabadis, Hyderabad for Hyderabadis. Hyderabadis అంటే కేవలం హైదరాబాద్ ఉన్నోళ్లే కాదు, హైదరాబాద్ సంస్థానం ఏదైతే ఉన్నదో ఆ సంస్థానంలో ఉన్న పూర్వ జిల్లాలు ఎవరైతే ఉన్నారో ఆ తెలంగాణ బిడ్డలకు మాత్రమే హైదరాబాద్ దక్కాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ పోరాటంలో నా సోదరులు తెలంగాణ శ్యామ్కి అట్లాగే గోరటి రమేష్ కి కూడా నా మద్దతు తెలియజేస్తా ఉన్నా. ఈ పోరాటం ఆగదు. జిల్లాలలో కూడా రాఘవచార్ సార్ చెప్పినట్టు, పెద్దలు హరగోపాల్ సార్ చెప్పినట్టు దీన్ని జిల్లాలలో కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణ మారుమూల గ్రామాలలో చాలా పెద్ద మొత్తంలో మార్వాడి దుకాణాలు వచ్చి చేరుతా ఉన్నాయి, మండల కేంద్రాల్లో మార్వాడి దుకాణాలు వచ్చి చేరుతా ఉన్నాయి. అయితే నేను మా అన్నలిద్దరికి ఏం చెప్తా ఉన్నానంటే, మన దగ్గర లెక్కలు తీయాలి. వాళ్ళు ఇక్కడ చేస్తున్న వ్యాపారం ఎంత, గుజరాత్ లో కడుతున్న జిఎస్టి ఎంత. వ్యాపారం ఏమో ఇక్కడ చేస్తారు, ట్యాక్స్ ఏమో అక్కడ కడతారు, అకౌంట్లు అక్కడనే ఉన్నాయి వాళ్ళ అకౌంట్లన్నీ. సో ఇట్లాంటి దుర్మార్గం ఇంకెంతకాలం కొనసాగుతుంది? కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే మన దగ్గర ఎవ్రీథింగ్ డాటా ఉండాలి. మొత్తం మార్వాడీల షాపులు ఎన్ని ఉన్నాయి, మొత్తం మార్వాడి బిజినెస్ ఎంత జరుగుతా ఉంది, ఆ వ్యాపారంతో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఎన్ని, ఇవన్నిటి లెక్కలు తీసినప్పుడు కల్తీ దందా అంటున్నారు. చాలా అద్భుతంగా చెప్పిండ్రు మా స్థానికంగా ఉండే ఆర్యవైశ్య సోదరులు. వాస్తవానికి ఆర్యవైశ్య సోదరుల గురించి ఇప్పటిదాకా మేము ఎప్పుడు పట్టించుకున్నది లేదు. కానీ వాళ్ళు ఇవాళ వాళ్ళ బాధ చెప్తా ఉంటే బీజేపీ పార్టీలో ఉండి ఆర్ఎస్ఎస్ లో ఉండి కూడా అయ్యో మాకు అన్యాయం జరుగుతా ఉంటే మా పార్టీ మాకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని వాళ్ళు నెత్తినోరు మొత్తుకుంటారు. కాబట్టి దయచేసి మా ఉస్మానియా జేఏసీ నాయకుడు నవీన్ యాదవ్ ఒక మాట చెప్పిండు. ఏమన్నాడంటే, ఇవాళ రాజస్థాన్ కేంద్రంగా ఒక నీట్ కోచింగ్ నడిపేటటువంటి జూనియర్ కాలేజీ వాడు హైదరాబాద్ కి వచ్చి 6.5 లక్షల రూపాయల ఫీజు తీసుకొని నీటు కోట అనేటటువంటి ఒక కాలేజీని పెట్టి ఖచ్చితంగా నీట్ ర్యాంక్ ఇప్పిస్తాము అని చెప్పేసి వాడు 6.5 లక్షల రూపాయలు తెలంగాణ బిడ్డలై దోసుకుంటా ఉన్నాడు. ఇది మార్వాడీలే, దాని ఓనర్లు కూడా మార్వాడీలే ఉన్నారు. అంటే ఎక్కడి నుండి ఎక్కడికి పాకుతా ఉన్నది అంటే ఇవాళ ప్రతి రంగాన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని అడ్డుకోకపోతే రేపు తెలంగాణ సాధించుకున్న దానికి అర్థం లేకుండా పోతది. తెలంగాణ మరొకసారి బానిసత్వంలోకి నెట్టివేయబడుతుంది. కాబట్టి మన ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే దాంట్లో ప్రతి ఒక్కరం కలిసి రావాల్సిందిగా మేమందరం కవులు రచయితలుగా కలిసి వస్తామని చెప్పేసి పిలుపునిస్తూ జై భీమ్, జై Telangana. Thank you.
Thank you రవాణా. తెలంగాణ రక్షణ సేన, రక్షణ సమితి ఏదోటిగా మొదలు పెడతాం అందరం. నిజం కూడా లెక్కలని తీయాలి, ఎక్కల లెక్క మొత్తం బట్టి పట్టేయాలి తెలంగాణ జనానికి మొత్తం. అసలు ఏం.